Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలాంటి ఇంకా ఎక్కువ మంది మా వీడియో చూడాలంటే తప్పకుండా మీరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎక్కువ మందికి మన మెసేజ్ చేరాలనేది మన యొక్క తాపత్రయం. ఇటు జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో కావచ్చు, అటు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అయినట్లయితే ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్ పూర్తయ్యేంత వరకు మీకు పూర్తిగా సపోర్ట్ చేసి మీకు సరైన ర్యాంకుకు, కేటగిరీకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు షేర్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకుంటే చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. దాదాపు నాలుగు రాష్ట్రాల నుంచి మనకు ఆస్పిరెంట్స్ ఉన్నారు. ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి కూడా మనకు ఆస్పిరెంట్స్ ఉన్నారు. మరి ఇంకా రేపు ఈ ఛానల్ను ఇప్పటి వరకు, ఈ గ్రూప్స్ని ఇప్పటి వరకు తీసుకొచ్చిన వాళ్ళందరూ కేవలం మన కేఆర్ గైడెన్స్లో లబ్ధి పొందినవారు, గత త్రీ ఫోర్ ఇయర్స్గా మన ఛానల్ గురించి తెలిసినవారు, ఛానల్ అంటే ఏంటో ఎలా రెస్పాండ్ అవుతుందో తెలిసిన వారు, మీరు ఇచ్చిన మౌత్ టాక్తోనే ఛానల్ కానీ మన వాట్సాప్ గ్రూప్స్ కానీ దాదాపు ఐదు రాష్ట్రాల స్థాయికి వెళ్ళాయని ఇది ఖచ్చితంగా చెప్పాల్సిన అంశం. ఎనీహో, మరి ఆల్రెడీ మనం జోసా కౌన్సిలింగ్ గత ఇరవై రోజులుగా కష్టపడి మ్యాక్సిమం ప్రత దాదాపు అంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై కాకపోవచ్చు పేరెంట్స్, ఎందుకంటే ఒకసారి వాళ్ళ ర్యాంక్ సపోర్ట్ చేయకపోవచ్చు. కాకపోతే ర్యాంక్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మెరుగైన వెబ్ ఆప్షన్స్ మనం జోసాలో ఇవ్వడం జరిగింది. వాళ్ళకి రేపు రౌండ్స్లో మంచి కాలేజెస్లో మంచి బ్రాంచెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి ఇప్పుడు ప్రధానంగా మనకు జోసా మిగిలిసింది మిగి అంటే జోసా కంప్లీట్ అయిపోయింది. ఇక ముందు మనకున్న ప్రధానమైన కౌన్సిలింగ్ ఎంసెట్. మరి దీనికి సంబంధించిన ప్రాసెస్ గురించి కొంత బ్రీఫ్గా చెప్పమని చెప్పేసి కొంతమంది పేరెంట్స్ అడుగుతూ ఉన్నారు. మరి కంప్లీట్గా రాబోయే forty five to sixty days మనం ఈ యొక్క జోసా కౌన్సిలింగ్ పైనే పూర్తిగా దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. కేఆర్ గ్రూప్స్లో ఉన్న ప్రతి విద్యార్థికి ఒక మెరుగైన ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చేలా తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. వీటితో పాటు మిగతా ప్రైవేట్ యూనివర్సిటీ కౌన్సిలింగ్స్పై కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. కామెడీకే కావచ్చు, సీశాబ్ లాంటివి కావచ్చు, B category with J E score కావచ్చు, వీటన్నిటిపై వీటన్నిటిపై దృష్టి పెడుతుంది. కాబట్టి మీరు చేయాల్సిందల్లా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ను రెగ్యులర్గా ఫాలో అవ్వండి, యూట్యూబ్ ఛానల్లో ఇచ్చే ఇన్పుట్స్ను రెగ్యులర్గా ఫాలో అవ్వాల్సిందిగా వ్యూయర్స్ని కోరడం జరుగుతుంది. మరి ఉన్నది ఉన్నట్టు నిక్కచ్చిగా మాత్రమే చెప్పగలుగుతాం. దీంట్లో మనకు ఎలాంటి ప్రమోషన్స్ కూడా లేవని చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎలాంటి ఇంజనీరింగ్ కాలేజ్తో కానీ వేటితో కూడా మనకు ప్రమోషన్స్ లేవు.
ఉన్న కాలేజీలను మనం విశేషీకరించి అక్కడ రివ్యూ తీసుకొని ప్రస్తుతం జరుగుతున్న ట్రెండ్ ప్రకారం కాలేజెస్ ఏ ర్యాంకుల్లో ఉన్నాయో మీకు అందించడం జరిగింది, జరుగుతుంది భవిష్యత్తులో కూడా. మరి ఎంసెట్ ప్రాసెస్ గురించి మనకు ఆల్రెడీ మన కొంత క్లారిటీ వచ్చింది. ఎంసెట్ కౌన్సిలింగ్ అనేది జూలై ఫస్ట్ వీక్లో కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందని చెప్పేసి మనకు హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక అప్డేట్ రావడం జరిగింది. మరి ఎంసెట్ కౌన్సిలింగ్కి మనం ముందు ఎట్లా ప్రిపేర్ అవ్వాలనే దానిపై కొంత సమాచారం తెలుసుకుందాం. ఎంసెట్ కౌన్సిలింగ్కి సంబంధించి ఆల్రెడీ మీకు ర్యాంక్స్ అలాట్ చేశారు, ఒక వన్ మంత్ అయిపోయింది. ఆ ర్యాంక్స్ అలాట్ చేసిన తర్వాత దాదాపు మన గ్రూప్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి మీకు EAMCET two thousand twenty four సంబంధించిన phase one, phase two, final phase సంబంధించిన కట్ ఆఫ్ మీకు ఇవ్వడం జరిగింది. దానిపై కొంత వర్క్ చేయండి అని చెప్పాను. చాలామంది కూడా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు, కొంతమంది అసలు పట్టించుకోవట్లే. ఖచ్చితంగా ఇప్పుడు ఈ మిగిలిన వారం పది రోజులు మీరు ఈ యొక్క ప్రధానంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కట్ ఆఫ్ ఎట్లా వచ్చింది, మనం కూడా దాదాపు నైంటీ పర్సెంట్ ఆస్పిరెంట్స్కి వెబ్ ఆప్షన్స్ ఇప్పటికీ ఒక అవగాహన పొందాలని షేర్ చేసి ఉన్నాం. మరి వాటిపై కూడా ఏమైనా డౌట్స్ వస్తే కాల్ చేయొచ్చు. మరి మీరు కూడా గతంలో ఉన్న కట్ ఆఫ్ ఒకసారి పరిశీలించండి, ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ మీకు అప్డేటెడ్గా మీకు ఇంకేమన్నా ఇన్పుట్స్ ఉంటే కూడా కౌన్సిలింగ్ వరకు ప్రతి ఒక్కరికి పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందుతాయి, అందని వారికి అందుతాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే కూడా మీకు పర్సనల్గా షేర్ చేయడం జరుగుతుంది మెంటర్షిప్ గ్రూప్లో ఉన్న ప్రతి ఆస్పిరెంట్కి. కాబట్టి మీరు కూడా యాజ్ ఏ పేరెంట్స్ మీరు కొంత అవగాహన పొందాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొంత స్టడీ చేయండి కౌన్సి కౌన్సిలింగ్ కట్ ఆఫ్ పై. ఈసారి మనకు కొంత కలిసి వచ్చే అంశం ఏంటంటే అటు ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యార్థులు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయకపోవడం, జోసా కంప్లీట్ అవుతుండడం, ఇవన్నీ కొంత కలిసి వచ్చే అంశాలు కాబట్టి సీట్లో కొంత వేరియేషన్ ఉండొచ్చు అనేది మాత్రం చెప్పగలుగుతాం. వెయ్యి నుంచి పదిహేను వందలు ఉండొచ్చు. అది కొంత లబ్ధి పొందే అంశంగా మనకు ఎంసెట్ ఆస్పిరెంట్స్కి తెలుసు. చాలామందికి the best ranks సాధించున్నారు. మరి వారందరికీ మీరు కోరుకున్న వాటికంటే కూడా మంచి సీట్లు వచ్చే అవకాశం అయితే డెఫినెట్గా ఎంసెట్లో ఉంది. మరి ఎంసెట్ ప్రాసెస్లో ప్రధానంగా మీకు మేబీ జూన్ లాస్ట్ వీక్లో షెడ్యూల్ మాత్రం ఇస్తారు. జూలై ఫస్ట్ వీక్ నుంచి మీకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఈ షెడ్యూల్ ఇచ్చే లోపే మీరు ఈ పది రోజుల్లో ఇటు ఎంసెట్ వెబ్ ఆప్షన్స్పై ఒకసారి అవగాహన పెంచుకోవడంతో పాటు మళ్ళీ ఇంకా ఏంటంటే డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోండి. స్టడీ సర్టిఫికేట్స్ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు. ఇక్కడ చాలామంది బీసీ అభ్యర్థులకు మనకు జోసాలో అయితే ఓబీసీ పెట్టాం, కానీ ఇక్కడ ఖచ్చితంగా మీరు బీసీ సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ తేవాల్సి ఉంటే స్టేట్ సర్టిఫికేట్. చాలామంది అదే ఓబీసీ సబ్మిట్ చేస్తామనుకుంటున్నారు కానీ అది చెల్లదు. మరి ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరైనా రిక్వైర్మెంట్ ఉన్నవాళ్ళు, ఫీజు రీయింబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు దాదాపు టూ ల్యాక్స్ లోపు తెచ్చుకోండి.
రూరల్ అయితే <clears throat> మనకు వన్ పాయింట్ ఫైవ్ లోపు ఉండాలి, అర్బన్ అయితే టూ ల్యాక్స్ లోపు ఉండాలి. అట్లీస్ట్ టూ ల్యాక్స్ లోపు ఉంటేనే మీరు ఫీజు రీయింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అవుతారు. ప్రధానంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్తో పాటు తప్పకుండా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు ఫీజు రీయింబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ అవుతారు. కాబట్టి మీరు కూడా సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి ప్రధానంగా మనకు కౌన్సిలింగ్లో జస్ట్ ఫస్ట్ ఏంటంటే స్టెప్స్లో కొన్ని స్టెప్స్ మాత్రం వివరించడం జరుగుతుంది. ప్రధానంగా మీకు షెడ్యూల్ రాగానే ముందుగా మీకు స్లాట్ బుకింగ్ ఉంటుంది. అంటే రాష్ట్రంలో దాదాపు ప్రతి జిల్లాకు ఒకటి రెండు వెరిఫికేషన్ సెంటర్కి సంబంధించి లిస్ట్ ఇచ్చి మీకు ముందుగా స్లాట్ బుకింగ్ చేసుకోమంటారు. స్లాట్ బుకింగ్లో జనరల్గా అయితే ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ వారికి అయితే టూ హండ్రెడ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వారికి జస్ట్ సిక్స్ హండ్రెడ్ ఫీజు మీకు స్లాట్ బుకింగ్ ఫీజు ఉంటుంది. మీరు అంటే స్టిపులేటెడ్ డేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఏదైతే కనీసం ఒక వారం రోజులు ఇచ్చారనుకోండి, ఆ వారం రోజుల్లో మీకు దాదాపు స్టేట్ వైడ్గా మీకు వెరిఫికేషన్ సెంటర్స్ ఇవ్వబడతాయి. ప్రధానంగా పాలిటెక్నిక్ కాలేజీలో కానీ ఇంజనీరింగ్ కాలేజీలో కానీ ఈ వెరిఫికేషన్ సెంటర్స్ ఉంటాయి. మీరు జిల్లాలో రెండు మూడుగా ఉండొచ్చు, హైదరాబాద్ లాంటి ప్రాంతంలో చాలా సెంటర్స్ కూడా ఉంటాయి. రాష్ట్రంలోని ఏ సెంటర్లోనైనా మీరు పాల్గొనవచ్చు వెరిఫికేషన్లో. కాబట్టి ముందుగా ఏంటంటే వెరిఫికేషన్కి వెళ్ళడానికి మీరు స్లాట్ బుక్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీరు వెరిఫికేషన్ మీ యొక్క స్లాట్ ప్రకారం ప్రతి హాఫ్ అన్ అవర్కు వన్ అవర్కు స్లాట్ ఉంటుంది. ఆ స్లాట్ బుక్ చేసుకుని ఆ సమయానికి ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్, మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకుని మీరు స్లాట్ బుకింగ్ క్యాండిడేట్ ఖచ్చితంగా వెళ్ళాలి. ఒక మొబైల్ ఫోన్ రెగ్యులర్గా యూజ్ చేసే మొబైల్ ఫోన్తో వెళ్ళాల్సి ఉంటుంది. ఈమెయిల్ ఐడి కూడా ఖచ్చితంగా దానికి ఇన్కమింగ్ ఉందా లేదా మెసేజ్ రూపంలో ఎంసెట్ కౌన్సిలింగ్ తర్వాత సీట్ అలాట్మెంట్ వస్తుంది కాబట్టి పనిచేసే మొబైల్ పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ మీకు కంప్లీట్గా సర్టిఫికేట్స్ క్యాండిడేట్తో సహా వెరిఫై చేసిన తర్వాత మీకు అక్కడ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఏమాత్రం సర్టిఫికేట్ ఒకటి తక్కువ ఉన్నా మీకు వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వరు. వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇచ్చిందంటే దానిలో మనకు ప్రధాన ఘట్టం ముగిసినట్టే. ముగిసిన తర్వాత మళ్ళీ మీకు ఒక యూజర్ ఐడి ఇస్తారు అక్కడ. ఆ యూజర్ ఐడిని మనం జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలంటే మనకు సెల్కే మెసేజ్ వస్తుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ మనకు అక్కడ వచ్చి ఎవరైతే ఇస్తారో ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చారంటే మనకు అక్కడ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్లు లెక్క. ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత మీకు వెబ్ ఆప్షన్స్ ఏదైతే వాళ్ళు యూజర్ ఐడి ఇచ్చారో దాన్ని బట్టి మీరు వెబ్ ఆప్షన్స్ నెట్లోకి వెళ్ళి ఎంసెట్ వెబ్సైట్లోకి వెళ్ళి పెట్టుకోవచ్చు. ఇది ప్రధానమైన ఘట్టం. తర్వాత సీట్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అవన్నీ కూడా మీకు భవిష్యత్తులో చాలా వీడియోస్ వస్తాయి. ఇక్కడ నుంచి ప్రతిరోజు ఒక వీడియో ఎంసెట్పై ఉంటుంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కష్టపడి ఎంసెట్పై ఎంసెట్లో దాదాపు విద్యార్థులందరికీ ఆస్పిరెంట్స్ అందరికీ మంచి ఇంజనీరింగ్ కాలేజ్ రావడానికి శాయశక్తులా ప్రయత్నించడం జరుగుతుంది. టాప్ కాలేజెస్ ఏంటి, టాప్ బ్రాంచెస్ ఏంటి, ఏ ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తుందనే ప్రతి వివరంగా మీకు ఈ రోజు నుంచి అందుబాటులో ఎంసెట్కి సంబంధించి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ మరి డాక్యుమెంట్స్ మాత్రం సిద్ధం చేసుకోవాల్సిందిగా మరొకసారి ఆస్పిరెంట్స్ కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.